హాయ్ అండి. కోడిపెట్ట సంవత్సరమైన గుడ్డు పెట్టడం లేదంట, దానికి ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి అనేసి కామెంట్ సెక్షన్లో చాలా రోజులైంది కామెంట్ చేసి, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తాను. ముందుగా ఎవరైనా కొత్తవారు ఎవరైనా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. కోడిపెట్ట గుడ్డు పెట్టట్లేదంటే మీరు దానికి డీవార్మింగ్ చేయలేదని అర్థము. డీవార్మింగ్ చేసుకోకపోతే ఇప్పుడైతే చెయ్యండి, లేదు అంటే అది గుడ్డు అయితే అస్సలు పెట్టదు. కొన్ని అయితే డీవార్మింగ్ చేయకపోయినా పెడతాయి, కానీ కొన్ని అయితే డీవార్మింగ్ చేస్తేనే పెడతాయి. కంపల్సరిగా నెల నెల కోళ్ళకి డీవార్మింగ్ చేస్తేనే గుడ్డు అనేది గుడ్డుకు అనేది వస్తుంది అనమాట కోడి. దీనికోసం డీవార్మింగ్ చేసిన వారం రోజుల తర్వాత నేను చెప్పే మెడిసిన్ అయితే కోడికి ఇవ్వండి. చాలా బాగా పనిచేస్తుంది, గుడ్డుకు కూడా తొందరగా వస్తుందన్నమాట. అది ఏం మెడిసిన్ అంటే దీనికోసం ఒక గుడ్డు, ఇంకా కాల్షియం ట్యాబ్లెట్లు ఉంటాయి కదా, ఆ ట్యాబ్లెట్లు అయితే తెచ్చేసుకోవాలి. దీన్ని నైట్ టైమే వాడాలండి. గుడ్డు తీసేసుకొని దానిలో పసుపు సొన వదిలేసి వైట్ది ఉంటుంది కదా, వైట్దే దీనికి వాడాలి. ఆ వైట్ దాంట్లో కాల్షియం ట్యాబ్లెట్ ఫుల్ కాదు, హాఫ్ వేయాలి. హాఫ్ ముక్క పౌడర్ చేసి రెండు అందులో రెండు రెండు మిక్స్ చేసి ఈ కోడికైతే పట్టాలి. ఇది నైట్ టైం మాత్రమే చెయ్యాలి, నైట్ టైమే చేయాలండి, పగలైతే అసలు పని చేయదన్నమాట. ఇది రెస్ట్లో ఉండేటప్పుడే బాగా పనిచేస్తుంది నేను చెప్పే మెడిసిను. అది రెండు మిక్సింగ్ చేసి నైట్ టైం అయితే ఇచ్చేయాలి. ఇలా వారం రోజులు అయితే చెయ్యాలి. అది రోజు తప్పించి రోజు చేయవలసి వస్తుంది. లేదు వారం రోజులు పని చేయలేదు అంటే మరొక వారం రోజులు ఇవ్వండి. కంపల్సరిగా మీ కోడి అనేది గుడ్డుకైతే వచ్చేస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, గుడ్డుకు అనేది కంపల్సరిగా వస్తుంది. గుడ్డుకు వచ్చాక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, ఈ మెడిసిన్ అనేది వర్కౌట్ అయింది అని కామెంట్ అయితే చేయండి. Thank you.